అవకాశం వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లూటీ చేయడానికి ప్రభుత్వ ఆస్తులు ఏమీ ఉండవు కాబట్టి ప్రైవేట్ ఆస్తులు కూడా కొట్టేయాలనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూస్తే ఎంత భయానకంగా ఉంది అని అంటే, ఆ రోజు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మనందరం కూడా ఉద్యమాలు చేస్తాం, పోరాడాం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయమని. ఎందుకంటే ఆ రోజు మీ గ్రామంలో ఉన్నటువంటి మీ భూమి మీరు అమ్ముకోవాలన్నా, మీరు లేదా మీ గ్రామంలో మీరు కొనుక్కోవాలన్నా తహసీల్దార్ గారి పర్మిషను, అధికారుల పర్మిషను తీసుకోవాలి. ఆ తహసీల్దార్కి మీకు ఈ పర్మిషన్ ఇవ్వడానికి ఇష్టం లేకపోతే, ఎందుకంటే ఇప్పుడు మాలాంటి కూటమి నాయకులు ఉన్నారు కాబట్టి మీ మీద మేము పెత్తనం సాధించాం. కానీ అదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటే, ఓ యాగర్ర గ్రామంలో పలానా వ్యక్తి పొలం అమ్మడానికి తహసీల్దార్కి పర్మిషన్ పెట్టాడని అంటే వెంటనే తహసీల్దార్కి ఫోన్ వెళ్ళిపోతుంది, అతనికి పర్మిషన్ ఇవ్వకుండాని. అంటే ఆగర్లో ఎవరైతే పొలం అమ్ముకోవాలన్న వ్యక్తి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకుడిని కలవాలి, అతన్ని ప్రసన్నం చేసుకోవాలి, అతను ఏదైనా చెప్పింది ఏదైనా ఉంటే అది సెటిల్ చేసుకుంటే అప్పుడు తహసీల్దార్కి గ్రీన్ సిగ్నల్ వెళ్తేనే తహసీల్దార్ అక్కడ ఓకే చేస్తాడు. ఎందుకంటే పాపం తహసీల్దారులు కూడా ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు తీసుకొచ్చి మామూలుగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో అధికారులందరూ కూడా గవర్నమెంట్ చేతిలో ఉంటారు కాబట్టి. అదేవిధంగా పొలం అమ్మాలన్నా అదే పరిస్థితి, పొలం కొనాలన్నా అదే పరిస్థితి. నీ తాత ఇచ్చినటువంటి ఆస్తి, నీ తండ్రి ఇచ్చినటువంటి ఆస్తి, నువ్వు సంపాదించుకున్నటువంటి ఆస్తి నువ్వు అమ్ముకోవడానికి లేదు, నువ్వు కొనుక్కోవడానికి లేదు. అది పేరుకి వాళ్ళ పర్మిషన్ అన్నారు కానీ అది వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధీనంలో పెట్టినటువంటి పరిస్థితి. ఒకవేళ మీకు సంబంధించిన భూమి కనుక వేరే వాళ్ళు ఎవరైనా క్లెయిమ్ చేసుకుని, అంటే ఈ భూమి నాది అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుని వాళ్ళ పేరు మీద కనుక రికార్డులో మార్పించుకుంటే, ఆ విషయం మీకు తెలియకపోతే వాళ్ళ పేరుని వాళ్ళు రికార్డ్ చేసుకుంటే ఒక రెండు సంవత్సరాల లోపు మీరు అబ్జెక్షన్ పెట్టకపోతే తర్వాత మీరు అబ్జెక్షన్ పెట్టినా కూడా చెల్లదు. వేళ ఏదో ఆగర్లో ఒక ఆసామి భూమి ఉంది, వేరే అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఇతర నాయకుడు ఆ భూమిని వేరే ఇన్ఫ్లుయెన్స్ చేసి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి వేరే వాళ్ళ సర్వే నెంబర్కి జత చేస్తే ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం ఏదైనా పెళ్లికి కట్నం ఇచ్చినప్పుడు, లేకపోతే పిల్లలకి ఏదైనా ఫీజులు కట్టేటప్పుడు అమ్ముకోవడానికో మనం రిజిస్టర్ ఆఫీసులకో లేకపోతే పాస్బుక్లకో చూస్తూ ఉంటాం. నిజంగా అట్లా మనం చూసుకోకపోతే, అట్లా మీ భూమి వేరే అతనికి జాయింట్ అయిన విషయం మీకు తెలియకుండా రెండు సంవత్సరాలు గడిచిపోతే అప్పుడు మీరు వెళ్ళి అబ్జెక్షన్ చేసినా కూడా మీ అబ్జెక్షన్ చెల్లదు. అంటే ఎంత దారుణంగా, అంటే బ్రిటిష్ వారి కంటే కూడా దారుణంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ఒకవేళ అట్లాంటి ఎవరైనా వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి అధికార పక్ష నాయకులు ఆ రకంగా ఆ భూమిని వాళ్ళు అకౌంట్లు కనుక మార్పిడి చేస్తే దాన్ని మీరు ఫైట్ చేయాలన్నా కూడా మరి మళ్ళీ డైరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి కోర్టులు, అంటే జనరల్గా మనకి ఏదైనా విషయం వస్తే అధికారులతో అడుగుతాం, అధికారులు న్యాయం చేయకపోతే మన మున్సిపల్ కోర్టులో, జిల్లా కోర్టులో వెళ్తాం మనం. అంటే నర్సాపూర్లో ఉంది, లేకపోతే ఏలూరులో ఉంది, పాలకొల్లులో ఉంది. కానీ ఆ యాక్ట్లో ఏంటంటే డైరెక్ట్గా ఈ అధికారుల వల్ల మీకు న్యాయం జరగకపోతే ఎక్కడికి వెళ్ళాలంటే హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళడానికి గ్రామంలో ఉన్నటువంటి రైతు ఎక్కడ సాధ్యమవుతుంది? అసలు సాధ్యమయ్యేటువంటి పరిస్థితే లేదు. అధికారులు న్యాయం జరగకపోతే, ఎందుకంటే అధికారులు ఆ రోజు ఉన్నటువంటి ఒక పార్టీకి కొమ్ము కాసి ఉంటే అతనికి న్యాయం జరగకపోతే కోర్టు గుమ్మ ఎక్కాలంటే హైకోర్టుకి ఎక్కాలి తప్ప స్థానికంగా ఉండేటువంటి కోర్టులకు పోవడానికి కూడా ఆ యాక్ట్లో లేదు. అంటే ఇంత దారుణంగా ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం కారణం ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క ప్రైవేట్ ఆస్తులు అంటే మీ తాత నుంచి తండ్రి నుంచి లేదా మీ స్వార్జితంగా ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, ఇళ్ళు ఏవైతే ఉన్నాయో, స్థలాలు ఏవైతే ఉన్నాయో, ఒక రకంగా చెప్పాలంటే ఇవి పరోక్షంగా ఎవరో అధికారులు ఉంటే వాళ్ళ చేతిలోకి వస్తాయి. అంటే ఈరోజు కూటమి అధికారంలో ఉందనుకోండి, నిజంగా యాక్ట్ అమల్లో ఉంటే ఈరోజు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ చేతుల్లో ఉంటాయి. కానీ ఇది తప్పు. ఎందుకంటే మీ ఆస్తి, మీ భూమి, మీ హక్కు అనేటువంటి విధానంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇటువంటి యాక్ట్ అంటే ప్రైవేట్ ఆస్తులను కూడా కొల్లగొట్టేసేటువంటి ఇటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేస్తామని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చాం. ఆ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంతకాలు ఐదు సంతకాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా ఈ రాష్ట్రంలో రద్దు చేసినటువంటి ఘనత ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం కాబట్టే ఈరోజు మీ భూమి మీద మీకు హక్కులున్నాయి, మీ కష్టార్జితం మీ చేతిలో ఉంది. ఇది కూటమి ప్రభుత్వం మీ అందరికీ ఇచ్చినటువంటి ఒక మరి సంతోషకరమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము మొదటగా మీ దగ్గర తెలియజేసుకుంటూ ఉన్నా. రెండవది, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొస్తూ దాన్ని రేపొద్దున ఇంప్లిమెంట్ చేసుకోవాలని అంటే ఎవరైతే మీ పొలాలకు ఉన్నటువంటి సరిహద్దు రాళ్ళు ఈ రోజు కూడా మనం చూస్తూ ఉంటాం. మన సరిహద్దులు అంటే అక్కడక్కడ పాత మట్టి తవ్వితే కనిపిస్తూ ఉంటాయి రాళ్ళు, మనకు తెలియదు. పెద్దోళ్ళు అయితే ఇక్కడ రాయి ఉంటుందని చెప్తారు, కొంచెం ఆ ఏరియాలో తవ్వితే మనకు రాయి కనిపిస్తుంది అక్కడ. అరే కొంత ఆ రాయి చూస్తే మనకి సరిహద్దు అని అర్థం అవుతుంది. అంటే ఇట్లా సరిహద్దు రాళ్ళు అంటే మనకు ఒక నమ్మకం. అటువంటి సరిహద్దు రాళ్ళన్నీ కూడా రీసర్వే పేరు చెప్పి మళ్ళీ అక్కడ కూడా ఎక్కడికక్కడ గ్రామాల్లో నచ్చిన వాడికి ఒక రకంగా, నచ్చని వాళ్ళకి వేరే రకంగా, వీడి పొలం వాళ్ళ పొలంలోకి, వాళ్ళ పొలం వీళ్ళ పొలంలోకి సెంట్లు సెంట్లు మార్పిడైపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. మరి వాటి సర్వే రాళ్ళు వేశారు. సర్వే రాళ్ళు వేయడం తప్పు కాదు, కానీ సర్వే రాళ్ళ మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి, అంటే ఎక్కడ కూడా అసలు ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి చర్యలు ఇవన్నీ కూడా. సర్వే రాళ్ల మీద కూడా మీ పొలానికి సంబంధించిన సర్వే రాళ్ల మీద ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు. సరే ఓకే, సర్వే రాళ్ల మీద ఫోటోలు వేసుకున్నారు, ఓకే. మన డాక్యుమెంట్స్ ఉంటాయి. డాక్యుమెంట్ అంటే మీ అందరికీ తెలుసు, ఈవేళ రాజముద్రలాగా అంటే మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన ఆ భారతదేశ ప్రభుత్వం ప్రతిబింబించేటువంటి విధంగా మనకు డాక్యుమెంట్ ఉంటుంది. కానీ ఆ డాక్యుమెంట్ మీద కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి కలర్స్తో ఆ డాక్యుమెంటేషను. అదేవిధంగా పాస్బుక్లు ఈ రోజనే కాదు, ఎప్పుడో నుంచో పాస్బుక్లు ఉన్నాయి మనందరికీ. పాస్బుక్ల మీద మీ భూమి మీ హక్కు అంటూ అది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి పాస్బుక్. మరి ఈయన వచ్చిన తర్వాత ఆ పాస్బుక్ల మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి తోటి ఫోటో. ఆ పాస్బుక్ ఏదన్నా పోయిన ఆస్తి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా మనకి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆస్తి ఇచ్చారా మీకు? మరి మీ ఆస్తికి ఆయనకి సంబంధం లేనప్పుడు ఆయన ఫోటోతో మన పాస్బుక్ ఏంటి? అంటే ఒక పక్కన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అడ్డు పెట్టుకుని, ఇంకొక పక్కన సర్వే రాళ్ళు అడ్డు పెట్టుకుని, ఇంకొక పక్కన పాస్ ఏదైతే డాక్యుమెంట్స్ మీద ఆయన ఫోటోలు ఆయన కలర్స్ అడ్డు పెట్టుకుని, పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటోలు అడ్డు పెట్టుకుని, ఈ రకంగా మీ ఆస్తి అంతా కూడా ఒక రకంగా చెప్పాలని అంటే అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడి చేతుల్లోకి మీ విలువైనటువంటి భూములు ఆస్తులన్నీ కూడా మరి దాంట్లోకి పెట్టేసేటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి యాక్ట్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈవేళ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, హాయిగా ఉండాలి, మీ భూముల మీద మీకే హక్కు ఉండాలి అనేటువంటి విధానంతో ఈవేళ ఒక్కొక్కరికి ఒకరికి లక్ష రూపాయలు ఆస్తి ఉండొచ్చు, ఒకరికి పది లక్షలు ఉండొచ్చు, ఒకరికి పది కోట్ల రూపాయలు ఉండొచ్చు. ఎన్ని లక్షల కోట్ల ఆస్తి ఉన్నా ఈరోజు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ద్వారా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పేరు మీద రాజముద్రతో మీకు డాక్యుమెంట్లు ఇవ్వడం ద్వారా ఈరోజు ఈ ఆస్తి మీ పేరు మీద మీ హక్కుగా ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తున్న విషయాన్ని దయవుంచి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి ఆ గతంలో ఉన్నటువంటి పాస్బుక్ అదేవిధంగా ఉందండి, పాతది పాత పాస్బుక్ కూడా ఉండేది ఏమ్మా. ఇప్పుడు వస్తున్నటువంటి పాస్బుక్ అంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు. భూమి యజమానిపు హక్కు చట్టం మరియు జిల్లా సాగు పర్యవేక్షణ అంటే ఈ రకంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఈ రకంగా దీని మీద అంతా కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఈరోజు మీకు ఈ పాస్బుక్ ఇస్తున్నటువంటి పరిస్థితి. దీంట్లో ఎక్కడ కూడా మరి అన్నీ కూడా అంతా మీ ఫొటోసు మీ యొక్క ఎవరైతే సాగుదారులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి లోగోతోటి ఇది ఒక రాజముద్రతోటి ఈవేళ మీకు ఈ యొక్క పాస్బుక్లు అన్నీ కూడా మీ అందరికీ ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి అదే గతంలో మనం చూసేవాళ్ళం వైఎస్ఆర్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పాస్బుక్ ఆల్రెడీ మరి మొన్న కూడా చూసాం, ఆయన ఫోటోతోటి ఇట్లతోటి ఉన్నాయి. చేత ఇవన్నీ కూడా మళ్ళీ రేపొద్దున భవిష్యత్తులో మీ ఆస్తులు మీ పేరు మీద ఉండాలి, మీరే సర్వ హక్కులు కలిగి ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ యొక్క యజమాని హక్కు చట్టం కింద మరి ఈరోజు ఈ పాస్బుక్లు మీ అందరికీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ఆగర్రు గ్రామంలో కూడా దగ్గర దగ్గర ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనిమిది వందల పదిహేను ఈ యొక్క పాస్బుక్ల్ని ఈరోజు మీకు మన ఆగర్రు రెవెన్యూ గ్రామంలో మీ అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా మీ ఆస్తుల మీద మీకు రైట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. అంటే ఈ రకంగా మీరు పది లక్షలు సంపాదించుకోలేకపోవచ్చు, కానీ ఈరోజు ఈ యొక్క హక్కు ద్వారా మీ ఆస్తులు మేము కాపాడగలిగినటువంటి పరిస్థితి. దయవుంచి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది చిన్న విషయం కాదు, అది కూడా కాదు, ఇది చిన్న విషయం కాదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ పాస్బుక్లు కూడా మొన్ననే మళ్ళీ hand over back hand over చేసి, ఎందుకంటే అవి చెల్లవు. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పట్టుకెళ్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ దగ్గర ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఉన్నటువంటి పాస్బుక్లు మీరు ఎక్కడైనా బీరువాల్లోనూ పరుపుల కింద దాచుకుంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం మనకి ఇక్కడ దొడ్డిపట్ల రోడ్డులో ఉంది, ఆ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పాలకొల్లులో అయితే, అక్కడ నరసాపురం అయితే ప్రసాదరాజు గారి కార్యాలయంలోకి వెళ్ళాలి. భీమవరంలో అయితే ప్రస్తుతానికి ఎవరు లేనట్టున్నారు, అక్కడ గంధి శ్రీనివాస్ గారు రిజైన్ చేసినట్టున్నారు. మళ్ళీ ఏం జరిగితే ఓకే. ఉండిలో అయితే నరసింహరాజు గారి కార్యాలయంకి వెళ్ళాలి. అంచేత కార్యాలయాల్లో చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్లు చెల్లవు. ఒకవేళ తెలియక మళ్ళీ మీరు ఆ వైఎస్ఆర్సీపీ నాయకులుగా రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఉపయోగం ఉండదు. అంచేత ఖచ్చితంగా ఈ యొక్క రాజముద్రతో ఉన్నటువంటి పాస్బుక్ను మీరు ఉపయోగించుకుని దర్జాగా మా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఉన్నాయి, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. ఎక్కడ ఉందండి ఇందులో? ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్ని కనుక మీరు స్కాన్ చేస్తే మీ ల్యాండ్ వివరాలన్నీ, అంటే బుక్లోనే చూసుకోక్కర్లా, క్యూఆర్ కోడ్ కనుక మీరు చేసుకుంటే మీ యొక్క సెల్ ఫోన్లో మీ నెట్లోనే మీకున్నటువంటి భూమి వివరాలన్నీ వచ్చేస్తాయి. అదేవిధంగా మీ భూమి కూడా ఎక్కడెక్కడ ఉందో కూడా ఆ ల్యాండ్స్కేపింగ్ కూడా వచ్చేస్తుంది. భూమి కూడా ఎక్కడెక్కడ ఉందో కూడా ఏరియా కూడా వస్తుంది. అంటే ఈ రకంగా మీరు చూసుకోవాలన్నమాట. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి పాస్బుక్. ఇది పాస్బుక్ అమ్మ, ఇది వైఎస్ఆర్సీపీ బుక్. ఇది అంటే మీ ఆస్తులు ఎంత ఉన్నాయో వాళ్ళ చేతిలో పెట్టడం పట్టుకెళ్ళి, మళ్ళీ ఇది వెనకాల ఇంకొక ముద్ర.
చూడండి, ఏది ఏది పాస్బుక్ చూడండి అమ్మా, ఏది దేని మీద మీకు హక్కులు ఉంటాయో చూడండి. ఇంత దారుణంగా ప్రైవేట్ ఆస్తులు కూడా కొల్లగొట్టేయాలనేటువంటి ఆలోచన ప్రపంచంలో ఎవ్వరికీ రాలే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వచ్చింది. పోనీ బ్యాక్ పేజీ చూస్తే, పోనీ బ్యాక్ పేజీలో అయినా ఏమన్నా పోనీ ఆంధ్రప్రదేశ్ గురించి ఏమైనా ఉందంటే బ్యాక్ పేజీలో కూడా ఇదిగో నవరత్నాలు అని చెప్పేసి బ్యాక్ పేజీలో ఒక ముద్ర, అంటే ఇదే రాజముద్ర. అంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలోనే పనిచేస్తుంది ఇది. ఇది అంత క్లియర్గా ఇది పాస్బుక్కా లేకపోతే వైఎస్ఆర్సీపీ బుక్ అనేది తెలియదు అనమాట. ఎంత అన్యాయమో చూడండి. దీనికి అయ్యేటువంటి ఖర్చు ఎవరిది? మళ్ళీ మందే. మీ సరిహద్దు రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలకు వేసేటువంటి ఖర్చు మనం కట్టేటువంటి పన్నుల మీదే. మన డాక్యుమెంట్ల మీద మూడు రంగులతో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోతో వేసుకునేటువంటి ఖర్చు ఎవరిది? అది మనదే. వైఎస్ఆర్సీపీ పాస్బుక్ల కింద మీ బుక్ పాస్బుక్లు మార్చేసి ఖర్చు అంతా ఎవరిది? ఇది మన డబ్బులే. ఎంత అన్యాయమో చూడండి. ఇప్పుడు ముఖ్యమంత్రులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి, కానీ మీ భూమి మీద మీకు హక్కు మీకు కానీ మీ వారసులకు కానీ ఉంటుంది. ప్రభుత్వాలకు ఉండేటువంటి ముఖ్యమంత్రులకు కాదు కదా. ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గమో చూడండి. అంచేత ఇటువంటి అన్యాయం దుర్మార్గాన్ని వేళ మీ ఆశీర్వాదం వల్ల మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా ఆశీర్వదించినటువంటి ప్రజాప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ రకంగా ఇటువంటి మరి పాస్బుక్లు అంటే మీ భూమి మీ హక్కు ఇచ్చి ఈరోజు మీ ఆస్తులన్నింటినీ ఇక్కడ కాపాడాం. మీరు నిశ్చింతగా మీరు ఎక్కడున్నా ఓకే మా ఆస్తి మాకుందని ప్రశాంతంగా ఇరవై నాలుగు గంటలు హ్యాపీగా సంతోషంగా ఉండేటువంటి విధంగా ఉంటుందనే విషయాన్ని ఈ హక్కు ద్వారా, ఈ పాస్బుక్ల ద్వారా తెలియజేసుకుంటూ, ఈ పాస్బుక్లు కూడా ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఏదైతే మూడవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ప్రతి నెల కూడా వారం రోజులు ఈ రకంగా గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల నుంచి ఆ రెవెన్యూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా ఈ పాస్బుక్లు అందచేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా పాస్బుక్లు మీ ఇంటికే మీ వద్దకే చేరేటువంటి విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఒక్క సంవత్సరంలో అంటే ఈ యొక్క జనవరి నెలలో చూస్తే దగ్గర దగ్గర మన పాలకొల్లు నియోజకవర్గంలో మరి ఆరు వేల ఆరు వేల యాభై.